ఎవరన్నా ఫోన్ పేలు చేస్తామంటే గూగుల్ పే చేస్తామంటే కూడా పట్టించుకోకుండా కేవలం డబ్బులు మాత్రమే తీసుకొని ఆ డబ్బులు రకరకాలుగా చేతులు మారి చివరికి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతికి ఎలా చేరిందో స్పష్టంగా కోర్టులు చూస్తూ ఉన్నాయి ప్రజలు చూస్తూ ఉన్నారు విచారణ జరుగుతున్న అంశాలని స్పష్టంగా గమనిస్తూ ఉన్నాం ఇవన్నీ కాదని చెప్పి ఎవరిని మభ్యపెట్టడానికి దీంట్లో రాజకీయ కుట్ర ఉందని చెప్తున్నారు నేనంటాను మందు తాగేటువంటి నా అన్నదమ్ములందరూ కూడా తలా ఒక కేసు వేయాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యంతో ఆడుకున్నాడు కదా వాళ్ళ ఆరోగ్యం ఈరోజు సరణాశ ఐదు సంవత్సరాల పాటు నాణ్యత లేని మద్యాన్ని తాగడం ద్వారా వీళ్ళందరూ కూడా ఎంత ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఉంటారు ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క రోజు మందు తాగే అన్నదమ్ములందరూ కూడా వాళ్ళ కుటుంబాలంతా ఈరోజు సాక్షి పేపర్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు లేని కేసుల్ని తీసుకొని వచ్చి మా మీద వృద్ధేస్తా ఉన్నారు అసలు మద్యం కుంభకోణం అనేది లేదు అబద్ధం చెప్తా ఉన్నారు ఇది ఇది ఎక్కడది నాకు నిజంగా అర్థం కాదు గతం నాలుగైదు నెలలుగా వివిధ కోర్టుల్లో ఎంతోమంది బెయిల్ కోసం వేసినటువంటి పేపర్లలో కానీ లేకపోతే పోలీసు విచారణలో కానీ ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి వీళ్ళు అరెస్ట్ చేయండి అని చెప్పిన తర్వాతనే అరెస్ట్ జరిగింది ఇంతమంది అరెస్ట్ అవుతూ ఉంటే ఇంతమంది జైలుకు పోతూ ఉంటే ఇన్ని ఆధారాలు కోర్టుకు మనం సబ్మిట్ చేస్తూ ఉంటే పేపర్లో ప్రజలంతా చదువుతా ఉంటే ఇటువంటి కుంభకోణమే జరగలేదు అనే విధంగా మాట్లాడడం ఎంత విడ్డూరంగా ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా రాష్ట్రంలో మందు దాగినటువంటి నా అన్నదమ్ముల గురించి వైపు నుంచి మాట్లాడుతూ ఉన్నా వాళ్ళ కుటుంబ నుంచి మాట్లాడుతూ ఉన్నా రెండు వేల పంతొమ్మిదికి ముందు క్వార్టర్ బాటిల్ ధరంత ఉండే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో క్వార్టర్ బాటిల్ ధర అంత ఉండే అంటే రోజుకు ఓ బాటిల్ తాగితే బాటిల్ మీద వంద రూపాయలు అదనంగా ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోయిన నిజం కాదా ఏ మందుబాబుని అడిగినా రాష్ట్రంలో చెబుతారు కుంభకోణం జరిగిందా లేదా అన్న విషయం అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం పరిస్థితి ఏంటి ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ ఆరోగ్యంతో ఆడుకున్నారు కదా ఒక చీప్ లిక్కర్ని భయంకరంగా తయారు చేసి బ్రాండ్ లేనట్టు కొత్త బ్రాండ్ తయారు చేసి వాళ్ళ మొహ వాళ్ళ మీద రుద్ది వాళ్ళ ఆరోగ్యంతో చెలగాటమాడుకొని లక్షలాది కుటుంబాలని కోట్లాది కుటుంబాలు కూడా అయ్యి ఉండొచ్చు నాకు లెక్క తెలియదు వాళ్ళందరి సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా మాకు ఓట్లు ఎందుకు వేసారు కోటమికు ఓట్లు వేసిందే రాష్ట్రాన్ని బాగు చేసుకుంటామని అలాగే తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని కదా ఏ కారణం చేత ప్రజలు మాకు ఓట్లు వేశారో అది వందకు వారి శాతం చేస్తాం మేము ఈరోజు ఏమి జరగలేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు అని చెప్తాను